ఏంటి ఈ ప్యాటర్న్ బ్లౌజ్ ఎక్కడో చూసినట్టుంది అనిపిస్తుందా? అవునండి బాబు, ఇది ఆన్లైన్లో ఆర్డర్ చేసిన బ్లౌజే. ఇది రెడీమేడ్ బ్లౌజు. ఈ బ్లౌజ్ అనేది ప్యాటర్న్ చాలా బాగా నచ్చిందనేసి ఒక మేడం అయితే సేమ్ ప్యాటర్న్లో ఫ్యాబ్రిక్ అనేది తీసుకొని నన్నైతే బ్లౌజ్ స్టిచ్ చేయమని అడిగారు. ఆ మేడం కోసం అయితే నేను ఈ బ్లౌజ్ స్టిచ్ చేస్తున్నాను. అలాగే మనకి ఛానల్ చూస్తూ నేర్చుకునే వాళ్ళు ఎవరికైనా యూజ్ అవుతుందని ఈ వీడియో అయితే పెడుతున్నాను. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం పదండి. హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఈ వీడియోలో మీకైతే ఈ ఆన్లైన్ బ్లౌజ్ ప్యాటర్న్లో మనం స్టిచ్ అనేది ఎలా చేసుకోవచ్చో, ఎలా కటింగ్ చేసుకోవచ్చో వీడియోలో అయితే మీకు చూపించేస్తాను. ఈ బ్లౌజ్ చూసారా ప్యాటర్న్ ఎలా ఉందో? క్రాస్గా పైన కోట్ వస్తుంది కదా ఇప్పుడు చాలా బ్లౌజులకి, అలా కాకుండా ఓన్లీ ఈ బ్లౌజ్నే పైన షేప్ అనేది చేశారనమాట. ఈ ఫిష్ షేప్ అనేది ఎట్లా వచ్చింది, అందులో ఈ కటింగ్ ఎలా చేసుకోవాలనేది నేనైతే ఈ వీడియోలో మీకు చూపిస్తాను. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్ నడుము వచ్చేసి 18.5 ఉందండి. మనం టక్స్లు ఇవ్వాలి కాబట్టి 20 వరకు బ్యాక్ పార్ట్ అనేది 20 వరకు, 21 వరకు తీసుకుంటున్నాను. ఈ 21 తీసుకున్న తర్వాత కూడా ఒక 2 ఇంచెస్ ఖర్చు అనేది తీసుకుంటున్నాను. ఎందుకంటే ఇది రెడీమేడ్ బ్లౌజ్ కాబట్టి సేమ్ ప్యాటర్న్లో మనం డిజైన్ చేస్తున్నాం కాబట్టి ఖర్చు అనేది కొంచెం ఎక్కువ ఉంచుకోవాలనేసి నేనైతే 2 ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చు అయితే తీసుకుంటున్నాను. అలానే బ్లౌజ్ షోల్డర్ ఎంత ఉంది, హైట్ ఎంత ఉంది అన్నీ అయితే నేను ఆ బ్లౌజ్ని ఒకసారి మెజర్ చేసి అదే మెజర్లో కటింగ్ అయితే చేసేస్తున్నాను. చాలా ఈజీ ప్యాటర్న్ అండి. చూడగానే నాకు ఈ మోడల్ నేను ఎప్పుడు స్టిచ్ చేయలేదు కదా, చేయగలనా లేదా అనిపించింది. తర్వాత ఒక 10 నిమిషాల బ్లౌజ్ అనేది లోపల సైడ్ అంతా చూసిన తర్వాత చాలా చిన్న డిజైనేలే, ఎలాగోలాగా ట్రై చేసేద్దామనేసి ఫిక్స్ అయ్యాను. అందులో మేడం కూడా కలంకారీ డిజైన్ బ్లౌజ్ అయితే ఇచ్చారు నాకు, బ్లౌజ్ పీసు. ట్రై చేయరా ఉషా, ఇది మాత్రం సెట్ అయితే మంచి ఫ్యాబ్రిక్లో విత్ లైనింగ్తో స్టిచ్ చేద్దుగానే అని అడిగారు. సో ఆవిడ ట్రై చేయమన్నందుకు నేను కూడా ట్రై చేద్దామన్నందుకు ఈ పీస్తో చాలే అనేసి ట్రై అయితే చేసేస్తున్నాను. ఈ బ్లౌజ్ షోల్డర్ వచ్చేసి 14 ఉందన్నమాట. ఇది బోట్ నెక్ షోల్డర్ కాబట్టి 14 ఉంటే బై 2 చేసేసి 7 అయితే షోల్డర్ ఇస్తున్నాను. 3 అనేది షోల్డర్ ఉంచేసి 4 అయితే నెక్ తీసేసుకుంటున్నాను. ఇదంతా నార్మల్గా మనం బోట్ నెక్కి తీసుకునేటువంటి మెజరే. అలానే షోల్డర్ ఎంతైతే చంక డౌన్ కూడా అంతే తీసుకుంటాం కదా, అలానే తీసుకున్నాను. తీసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్ అనేది ఒకసారి చూసుకొని నేను ఆ షోల్డరు పార్ట్ అలానే నెక్ పార్ట్ ఎంత తీశారో ఒకసారి అయితే గమనించాను. చూడండి, ఇక్కడికి వచ్చేసింది. ఒక 3/4 ఇంచ్ అనేది డౌన్ తీశారు. కాలర్ అనేది లేదు, కానీ కాలరు ప్యాటర్నే వస్తుంది కాబట్టి దానికోసం బ్యాక్ సైడ్ ఒక హాఫ్ ఇంచ్ అనేది డౌన్ చేసుకోవాలి మనం. అలానే ఈ షేప్ అనేది సరిపోతుందా లేదా నేను ఒకసారి చెక్ చేసిన తర్వాత బ్యాక్ పార్ట్ తీసుకొని వెంటనే హ్యాండ్స్ తీసుకున్నాను. ఎందుకంటే కలంకారీ డిజైన్లో ఆ ఆర్ట్ అనేది, ఆ బొమ్మలు అనేవి నిలువుగా రావాలి కాబట్టి ఇబ్బంది అయిపోతుందని నేను బ్యాక్ పార్ట్ తీసుకున్న తర్వాత వెంటనే హ్యాండ్స్ తీసుకున్నాను. హ్యాండ్స్ తీసుకొని హ్యాండ్స్ కూడా లో షేప్ అనేది తీసుకున్నాను. ఆ హ్యాండ్స్ కూడా ఈ రెడీమేడ్ మోడల్లోనే తీసేసుకున్నాను అనమాట. తర్వాత ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఇలా నేను అడ్డంగా తీసుకున్నాను. ఒకసారి మీరు గమనించినట్లయితే డిజైన్ అనేది అడ్డంగా వస్తుంది. మీటర్న్నర పీస్ అయితే మనకి కావాల్సినట్లు వస్తుంది అనమాట ఈ ప్యాటర్న్లో. కానీ మేడం మీటర్ పీసే ఇచ్చారనేసి జస్ట్ ట్రైయే కదా అనేసి ఫ్రంట్ పార్ట్ ఎలా ఉందో యాజ్ it ఈస్గా నేను ఆ ప్యాటర్న్ బ్లౌజ్ పెట్టేసి మెజర్ అయితే తీసేసుకున్నాను. అలానే ఇంకా చంక డౌన్ కూడా 7.5 7 తీసుకున్నాను. మనకి బోట్ నెక్కి షోల్డర్ ఎంత అయితే చంక డౌన్ అంతే తీసుకుంటాం కాబట్టి ఇక్కడ నేను 7 తీసుకొని తర్వాత 1 ఇంచ్ అనేది ఆర్మ్ డౌన్ కోసం 1 ఇంచ్ తీసుకొని ఆర్మ్ షేప్ అనేది చేసుకున్నాను కదా. తర్వాత ఒకసారి మళ్ళీ బ్యాక్ పార్ట్ అనేది పెట్టి చూసి సరిపోతుందా లేదా ఒకసారి చెక్ చేశాను అనమాట. సరిపోకపోతే మనం ఒక హాఫ్ ఇంచ్ అటు ఇటు అరేంజ్ చేసుకోవడమే. సో వీడియోలో చూపిస్తున్నట్టు రెండు పార్ట్లు కూడా, ఫ్రంట్ పార్ట్ రెండు భాగాలు కూడా మనం ఈ షేప్ అనేది తీసుకోవాలి. చూస్తున్నారు కదా, ఒకసారి నేను బ్యాక్ పార్ట్ చెక్ చేస్తున్నాను. బ్యాక్ పార్ట్ చెక్ చేసిన తర్వాత మీకు ఫ్రంట్ పార్ట్ గురించి వివరంగా చెప్తాను. కరెక్ట్గా షోల్డరు చంక డౌన్ అనేది సేమ్ ఉందా లేదా అని ఒకసారి చెక్ చేశాను. అలాగే మనకి ఎదర పార్ట్ అనేది చంక డౌన్ ఎక్కువ తీసుకోవాలి కాబట్టి ఒక్క హాఫ్ ఇంచ్ అనేది నేను ఇంకొంచెం డౌన్ తీసుకొని ఆర్మ్ రౌండ్ అనేది గీసుకున్నాను. గీసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ గీసాను కదా, ఆ గీసిన దాని మీదే మొత్తం నీట్గా కటింగ్ అయితే చేసేసుకున్నాను. వీడియోలో చూపిస్తున్నట్టు సేమ్ షేప్ అనేది అక్కడ పెట్టి నేను డ్రా చేశాను అనమాట. మెజరు బాగుంది, అలానే మనకి ప్యాటర్న్ కూడా సేమ్ ప్యాటర్న్ కాబట్టి నేను సేమ్ ప్లేస్లో ఆ బార్డర్ అనేది గీసేసుకొని ఆ గీసిన దాని మీద నేను కటింగ్ అయితే చేసేసుకున్నాను. అయితే మనకి రెండు పార్ట్లు సేమ్ తీసుకోవాలి కటింగ్ చేసేటప్పుడు మాత్రం. రైట్ సైడ్ అనేది హాఫ్ ఉంటుంది, లెఫ్ట్ సైడ్ అనేది ఫుల్గా ఉంటుంది కదా. అలా చూసుకొని మనం నెక్స్ట్ టైము కుట్టేటప్పుడు మాడిఫికేషన్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే సేమ్ టు సేమ్ కటింగ్ అయితే చేసేసుకోవాలి. రెండు పీసులు ఫ్రంట్ పార్ట్లు రెండు సేమ్ మెజర్ ఉండేలాగా ఆ షేప్ అనేది వచ్చేలాగానే డ్రా చేసుకోవాలి, అలానే కటింగ్ కూడా చేసుకోవాలి. ఇదైతే ఫ్రంట్ పార్ట్, ఇప్పుడు నేను చూపిస్తున్నది బ్యాక్ పార్ట్.
అలానే హ్యాండ్స్ అనమాట. ఇప్పుడు హ్యాండ్స్ ఇందాక కట్ చేసాం కదా మనం, బ్యాక్ పార్ట్ కట్ చేసిన తర్వాత హ్యాండ్స్ కూడా కట్ చేశాను కదా. సో దీనికి డాట్స్ పైపింగే మెయిన్ అండి, మిగతాది ఏం లేదు. నేను ఆల్రెడీ ఒక బ్లౌజ్ అనేది ఎగ్జామిన్ చేశాను కాబట్టి చెప్తున్నాను. ఇందులో కటింగ్ ఒక్కటి పర్ఫెక్ట్గా చేసుకోగలిగితే ఇంకా పైపింగ్ ఆ డాట్స్ వేసుకోవడమే మెయిన్ అండి. చూస్తున్నారు కదా, ఈ 3 పార్ట్స్ అనేవి ఈ బ్లౌజ్కి ఇంపార్టెంట్ పార్ట్స్. తర్వాత దీనికి క్రాస్ బెల్ట్లు కానీ షేప్ పట్టీలు కానీ ఇవేం ఉండవు కాబట్టి ఈ 3 పార్ట్లు అనేవి ఇంపార్టెంట్. అలానే నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు మీకు ఈ పార్ట్స్ గురించి వివరంగా అయితే చెప్తాను. ఇలా కటింగ్ అయితే చేసేసుకున్న తర్వాత ఒకసారి మనం కరెక్ట్ మెజర్ చేసామా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకొని, అలాగే బ్లౌజ్ ప్యాటర్న్ సేమ్ వచ్చిందా రాలేదా ఒకసారి చెక్ చేసుకుంటే బెటర్ అనమాట. ఎందుకంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఏదైనా మాడిఫికేషన్ చేసుకోవాలంటే కొంచెం కష్టం కదా, ఏదైనా కటింగ్లోనే వచ్చేయాలి. బ్లౌజ్ చూస్తున్నారు కదా, చూడ్డానికి బాగుంది, అలానే ఫిట్టింగ్ కూడా ఆవిడకి కంఫర్టబుల్గా ఉందట. ఈ ప్యాటర్న్లోనే బ్లౌజ్ అయితే నాకు సెట్ అయింది అనిపించింది రా ఉషా. ఈ బ్లౌజ్ అయితే లైనింగ్ లేకుండా స్టిచ్ అయ్యి సెట్ అయితే మంచి శారీస్ మీద ఉన్నటువంటి మ్యాచింగ్ పీసెస్ తీసుకొని నేను లైనింగ్ కలిపి ఇస్తాను, అప్పుడు మంచి ప్యాటర్న్ మంచిగా డిజైన్ చేద్దు కానీ అని అడిగారు. సో మనకి ప్యాటర్న్ డిజైన్ తెలియడం కోసమే కాబట్టి నేను ఈ కలంకారీ పీస్ మీద అయితే ట్రై చేస్తున్నాను. చూస్తున్నారుగా, ఇదైతే ఫ్రంట్ పార్ట్, ఇది ఫ్రంట్ పార్ట్, అలానే బ్యాక్ పార్ట్, హ్యాండ్స్, ఈ మూడే ఇంపార్టెంట్ కదా బ్లౌజ్కి, ఈ బ్లౌజ్కి. సో స్టిచ్చింగ్ అయితే చూసేద్దాం. ఫస్ట్ అయితే బ్యాక్ పార్ట్కి నేను నడుము దగ్గర పైపింగ్ ఇచ్చాను, నెక్ డౌన్ అనేది తీసాను. తర్వాత నడుము దగ్గర పైపింగ్ ఇచ్చాను. నడుము దగ్గర పైపింగ్ ఎందుకు ఇస్తున్నాను అంటే మనం 2x2 బ్లౌజెస్కి లేదంటే లైనింగ్ బ్లౌజెస్కి ఇప్పుడు పైపింగ్ ఇస్తున్నాం. ఒకప్పుడు ఏం చేసేవాళ్ళం, బ్యాక్ పట్టి అనేది కట్టేవాళ్ళం స్ట్రాంగ్గా ఉండడం కోసం. కానీ ఇప్పుడు మనకి ఇది లైనింగ్ బ్లౌజ్ కాదు కదా. అలాగే మేడం కూడా రెడీమేడ్ ప్యాటర్న్ ఎలా ఉందో అలానే నడుము కూడా పైపింగ్ రావాలని అడిగారు. అందుకని మామూలుగా మనం పైపింగ్ అయితే 1 ఇంచ్ తీసుకుంటాము, కానీ ఇప్పుడు దీనికి మందంగా డబల్ స్టిచ్ అనేది వేసుకోవాలి కాబట్టి 1.5 ఇంచ్ అయితే నేను పైపింగ్ పీస్ అయితే కట్ చేసుకున్నాను. ఇదైతే గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అండి. సన్నగా పైపింగ్ అనేది చేసుకున్న తర్వాత రిమైనింగ్ పీస్ మొత్తం కూడా ఫోల్డ్ చేసుకొని డబల్ ఫోల్డ్ చూడండి ఎంత మందంగా ఇస్తున్నానో. ఎందుకంటే బ్యాక్ బెల్ట్ లేదు కదా దీనికి, ఆ బెల్ట్ లాగా కరెక్ట్గా ఫిట్టింగ్ అనేది కుదరాలి అంటే కొంచెం బ్యాక్ సైడ్ సపోర్ట్ అనేది కావాలి కాబట్టి ఇలా వేయాలన్నమాట. నార్మల్ డాట్స్ అనేది మనం 4 ఇస్తాం కదా, దీనికి మాత్రం 6 ఇస్తున్నాను నేను. ఎందుకంటే ఆ ప్యాటర్న్ బ్లౌజ్ కూడా పెద్దగా ఉన్నాయన్నమాట డాట్స్ అనేవి. అందుకని నేను ఒకసారి మెజర్ చేసి 6 ఉంది, నేను కూడా 6 ఇస్తున్నాను. తర్వాత ఫ్రంట్ పార్ట్స్ కూడా సేమ్ టు సేమ్ అలానే కొంచెం మందంగా ఉండేలాగా పైపింగ్ అనేది పీసు 1.5 ఇంచ్ తీసుకొని పైపింగ్ అయితే ఇస్తూ రిమైనింగ్ క్లాత్ మొత్తం లోపలికి మడిచేసి కొంచెం స్టిఫ్గా ఉండేలాగా పైపింగ్ అనేది చేస్తున్నాను. ఇవి రెండు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్లు పైపింగ్ అంతా అయిపోయిన తర్వాత డాట్స్ వేసుకోవాలన్నమాట. డాట్స్ కూడా హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ ఉండేలాగా, హాఫ్ ఇంచ్ అనేది ఫోల్డ్ చేస్తే హాఫ్ ఇంచ్ ఉంటే మొత్తం కలిపి ఇంచు ఉంటుంది కాబట్టి మనకి చెస్ట్ లూజ్ కూడా సరిపోతుంది అనమాట. అలా చూసుకొని వేసుకున్న తర్వాత ఇప్పుడు ఏ పార్ట్కి అనేది ఈ ప్యాటర్న్ రావాలో చూసుకొని రిమైనింగ్ పార్ట్ ఏదైతే మనం కావాలనుకుంటున్నామో పై వరకు అది కాకుండా ఇంకో పార్ట్ అనేది ఇలాగా కట్ చేసుకొని హుక్స్ పట్టీలాగా కుట్టుకోవాలన్నమాట. కుట్టుకున్న తర్వాత డాట్స్ అనేది ఇచ్చుకొని, డాట్స్ చెప్తున్నాను కదా 6 ఇంచెస్ పొడవు ఉండేలాగా డాట్స్ అనేది ఇచ్చుకొని ఒకసారి మనం షేప్ అనేది చూసుకొని ఆ రిమైనింగ్ క్లాత్ ఉంది కదా మోడల్ కోసం మనం పెట్టిన క్లాత్, దానికి కూడా హుక్స్లు పట్టీలాగా మందంగా స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇంకా షోల్డర్ అనేది జాయిన్ చేసుకోవాలి. ఈ షోల్డర్ జాయిన్ చేసుకునేటప్పుడు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఇది కాలర్ నెక్ ప్యాటర్న్ కాబట్టి చంక వైపు ఎక్కువ పట్టించి షోల్డర్ వైపు తక్కువ పట్టించాలన్నమాట. డౌన్ అనేది చేసుకుంటూ స్టిచ్ అనేది వేసుకోవాలి. స్టిచ్ వేసుకున్న తర్వాత హ్యాండ్స్ కూడా నేను కొంచెం మందంగా పైపింగ్ అయితే ఇస్తున్నాను. అదే మనకి లైనింగ్ సపోర్ట్ ఉంటే పైపింగ్ అనేది సన్నగా ఇచ్చినా లేదంటే ఇండివిజువల్ పైపింగ్ ఇచ్చినా కూడా సెట్ అయిపోతుంది. ఇది ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి కొంచెం మందంగా ఉండటం కోసం అందుకని నేను ఎక్కువ ఫోల్డ్ వచ్చేలాగా 1.5 ఇంచ్ పీస్ అనేది తీసుకోవడం జరిగింది. మొత్తం బ్లౌజ్ మొత్తం కూడా నేను 1.5 ఇంచ్ వచ్చేలాగానే పైపింగ్ క్లాత్ అయితే కట్ చేసుకొని పెట్టుకున్నాను అనమాట. తర్వాత చంకకి హ్యాండ్ అనేది అటాచ్ చేసుకున్న తర్వాత సైడ్ స్టిచ్చెస్ అనేది వేసేసాను. సైడ్ స్టిచ్చెస్ కూడా మేడం ఇచ్చినటువంటి ప్యాటర్న్ బ్లౌజ్కి ఎంతైతే ఉందో అంతే అయితే నేను స్టిచ్చెస్ వేసుకుంటూ వచ్చాను అనమాట. రిమైనింగ్ పీస్ అంతా కట్ చేసి ఓవర్లక్ అయితే చేసేసాను. ఫైనల్గా బ్లౌజ్ అయితే అవుట్ఫిట్ ఇలా ఉంది, చూసేయచ్చు మీరు. రైట్ సైడ్ అనేది ఎక్కువ పీస్, లెఫ్ట్ సైడ్ అనేది తక్కువ పీస్ ఉండేలాగా నేనైతే కటింగ్ చేశాను. ప్యాటర్న్ బ్లౌజ్ కూడా సేమ్ ఉందండి, నేను కూడా అందుకే సేమ్ చేసేసాను. ఇంకా ఈ క్రాస్గా హుక్సులు దానికి సంబంధించినటువంటి కాజాలు పెట్టేస్తే బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయినట్టే. ఇంకా ఒకసారి నేను సెట్ చేసుకున్న తర్వాత నెక్కులు ఏమైనా ఎక్కువ తక్కువలు వచ్చాయేమో చెక్ చేసి నెక్ కూడా పైపింగ్ ఇస్తున్నాను. నెక్ కూడా పైపింగ్ ఇచ్చిన తర్వాత ఇంకా రిమైనింగ్ ఏమైనా లూజు ఫిట్టింగ్ స్టిచ్చెస్ ఉంటాయి కదా, లూజ్ ఉన్నా టైట్ ఉన్నా అవి ఒకసారి చెక్ చేసి లాస్ట్ ఫినిషింగ్ స్టిచ్ అనేది వేసేసుకున్నాను అనమాట.
ఇలాంటి బ్లౌజులు కుట్టేటప్పుడు ఆ ప్యాటర్న్ బ్లౌజులు చూస్తూ సేమ్ టు సేమ్ వచ్చేలాగా కుట్టాలంటే కొంచెం టెన్షన్గా ఉంటుంది. కానీ కుట్టడం అంతా అయిపోయాక ఓ ఇంతేనా అనిపిస్తుంది. ఏ పనైనా అంతే కదండి, మనం నేర్చుకునేటప్పుడు అయితే కొంచెం కష్టంగా అనిపిస్తుంది. ఒక్కసారి కుట్టేసిన తర్వాత కొంచెం ఎక్స్పీరియన్స్ వస్తే ఏముందులే చేసేద్దాం అనిపిస్తుంది. ఏమంటారు? చూసేశారు కదా, ఇలా ప్యాటర్న్ బ్లౌజులు అనేవి ఈజీ ప్రాసెస్లో మన కటింగ్ అనేది ఈజీగా, స్టిచ్చింగ్ అనేది ఈజీగా ఉండేలాగా మన ఛానల్లో అయితే నేను పోస్ట్ చేస్తూ ఉంటానండి. తప్పకుండా సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. కష్టానికి ఒక లైక్ ఇచ్చేసేయండి అబ్బా.